గత 25 సంవత్సరాల సౌత్ ఆంధ్ర లూథరన్ చర్చ్ రెండు భాగాలుగా విడిపోయి East Mission Tirupati, West Mission తిరుపతిగా కొనసాగుతున్న నేపథ్యంలో Right Reverend Doctor E Vijayabhaskar, Doctor J Jayarao, Vice President KP Luther Babu గార్ల ఆధ్వర్యంలో SALC former Bishop Right Reverend Doctor O Michael, Right Reverend Doctor K Chandrasekhar, Prem Kumar, Arunoday Kumar, Vemu Dinakar Babu, Right Reverend GD Sundar Sekhar నాయకుల సమక్షంలో ఎస్ఏఎల్సి ఐక్యత జరుగుట గురించి సమావేశం ఏర్పాటు చేసి అడ్వకేట్ కమిషనర్ ద్వారా ఒకటి ఆగుటకు కృషి చేస్తున్నట్లు ఈరోజు ఎస్ఏఎల్సీలో ఉన్న దాదాపు 45 సంఘాల 75% సంఘ నాయకులు కూడి వచ్చి ఏకకంఠంతో రెండుగా విడిపోయిన ఎస్ఏఎల్సీ ఒకటి చేయుటలో సంతృప్తిని వ్యక్తం చేశారు.
దక్షిణాంధ్ర లూథరన్ సంఘ చరిత్రలో ఈ దినము ఒక ప్రాముఖ్యమైన దినంగా ఎంచుకున్నాం. కారణం, దాదాపు 25 సంవత్సరాల క్రితం దక్షిణాంధ్ర లూథరన్ సంఘ చరిత్రలో ఏర్పడినటువంటి చిన్న వివాదానికి ఈరోజు దాదాపు తెరతీసేటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. మరి దక్షిణాంధ్ర లూథరన్ సంఘంలో ఒకప్పటి ఉన్నతిని, ఒకప్పటి మహిమను తిరిగి మళ్ళా తెచ్చే ప్రయత్నంలో రెండుగా విభాగించబడినటువంటి సంఘ యొక్క పరిపాలన తిరిగి ఏకంగా ఐక్యతతో కూడుకున్నటువంటి సంఘ పరిపాలనగా రూపొందించబడడానికి, కొనసాగించబడడానికి ఈరోజు దక్షిణాంధ్ర లూథరన్ సంఘ రెండు పక్షముల నాయకులు, బిషప్లు ఏకమై సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చ్ నాయుడుపేట నందు స్థానిక సంఘ సహకారంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.